రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితికి తీసుకొచ్చినారు. గతంలో పేదలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయ పోస్టు కూడా మేము భర్తీ చేస్తామనేటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ఒక దొరలాగా నిద్రపోతా వాళ్ళ యొక్క రాజకీయ పబ్బం కోసం అక్కడ వాళ్ళు రాజకీయం చేసుకుంటున్నారు. ఈ రోజు నిరుద్యోగులు వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ avanigadda వివిధ జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రిపేర్ అవుతుంటే ఒక్కటంటే ఒక్క టీచర్ పోస్టు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి భర్తీ చేయలేదు. ఏదన్నా అంటే నాడు నేడు అనే పథకం తీసుకొచ్చినాడు. గోడలకు సున్నాలు పూసి డెస్కులు తెచ్చి నాడు నేడు కింద పాఠశాలలో అభివృద్ధి చేస్తే సరిపోదు, పాఠశాలల్లో బోధించడానికి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. అదేవిధంగా ఒక మంత్రి ఉన్నాడు, ఆయన విద్యాశాఖ మంత్రి. వాడు విద్యాశాఖ మంత్రి కాదు, ఆయన పశువులు మేపుకునే శాఖ మంత్రిగా ఉన్నాడు. నిరుద్యోగం ఈ రోజు రాష్ట్రంలో పెరగడానికి కారణం ఎక్కువ మంది చదువుకోవడం వల్ల నిరుద్యోగ శాతం పెరుగుతుందంట. సిగ్గుండాలి కొంతమంది ఆ మంత్రికి. ఈ రోజు రాష్ట్రంలో దాదాపుగా 400 పైచిలుకు నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు. ఉద్యోగ అవకాశాలు లేక ఇతర రాష్ట్రాలకు తరలిపోవాల్సిన పరిస్థితి. ఏదన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామంటే ముఖ్యమంత్రిని కలిసే అవకాశం లేదు. ఒక ఆయన ఉన్నాడు, సజ్జల రాగులు జొన్నల కృష్ణారెడ్డి అంటే ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని నోటిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. ఇంతకు ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారా లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. వెంటనే మెగా డిఎస్సి ప్రకటించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాల కార్యక్రమం చేస్తాం. తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ ని కూడా ముట్టడించడానికి జేఏసీగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను సందర్భంగా.